వైసీపీ నోటీసులు వచ్చినాయంట కదా.
దాని నుంచి ఏం ప్రాబ్లం లే. మనం కూడా ఎందుకంటే ఆ రోజు ఎవరైతే ఇంజనీర్ ఉన్నాడో ప్లానర్ డబ్బులు ఇస్తే కట్టలేడు ఆయన. రంగస్వామిని ప్లానర్ కట్టలేడు. ఆ రోజే కట్టింటే ప్రాబ్లం ఉంటుండలేదు. మళ్ళీ ఆయన ఎందుకు కట్టలేదో మనకు తెలియదు. అది ఈ విషయం ఈరోజు బయటకు వచ్చింది. అయినా దాని మీద మేమేమన్నా ఉన్నా కూడా ఒకవేళ పెనాల్టీ వేస్తే కూడా కడతాం, దాంట్లో తప్పేముంది. మనమేం రోడ్లకు రాలే, ఉన్న దాంట్లోనే కట్టినాం. మనం ఏం జరిగింది, మన ఎన్జిఓస్ వాళ్ళతో మనకి ఇబ్బంది ఉంది, మాకు నడపాలన్నా ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో వాళ్ళతో లీజు తీసుకున్నాం అంతే. వాళ్ళే స్వతహాగా వచ్చి అడిగినారు కాబట్టి లీజు తీసుకొని మనము ఇంత అమౌంట్ ఇచ్చాము. అంటే అంత వైట్లోనే ఇచ్చాం, ప్రాబ్లం లే. అది బిల్డింగ్ అంతా పడిపోయే పరిస్థితులు ఉంటే వాళ్ళు ఎన్ని ఉంది, అది 11 సెంట్లు ఉంటే మనకు 5.5 సెంట్లు ఇచ్చి వాళ్ళు 5.5 సెంట్లు బ్యాక్ సైడ్ పెట్టుకున్నారు. ఈ విషయం అంతేగాని దాన్ని ఏమి ఎవరు దౌర్జన్యం చేసింది కానీ మాకు కావాలని అడిగింది కానీ వాళ్ళే ఎన్నోసార్లు ఒప్పుకున్నారు. మేమే ఇచ్చినామయ్యా, మేమే ఎన్జిఓస్ ఇచ్చినామని చెప్పేసి ఎన్నో 10 సార్లు చెప్పింటారు. మేమే లీజుకి ఇచ్చినాము, మాకు ఆ డబ్బా మా ఇబ్బంది ఉంది కాబట్టి అసోసియేషన్ కావాలి కాబట్టి తీసుకున్నాం అని మన డబ్బులతోనే మళ్ళీ బ్యాక్ సైడ్ కట్టుకున్నారు వాళ్ళు వాళ్ళ అసోసియేషన్. అంతేగాని నోటీస్ వచ్చినా అదే మా స్టేటస్ కో వచ్చింది, ప్రాబ్లం ఏం లేదు. పెనాల్టీ ఏదైనా ఉంటే కడతాం, దాంట్లో ఏముంది. మేము కట్టాలని అధికారం ఉందని చెప్పేసి నాకు కూడా తెలియదు. ఆ రోజు కట్టినారా అని నేను కూడా అడిగినా, అప్రూవల్ తీసుకున్నా అంటే తీసుకున్నామన్నారు. అదే రంగస్వామి ఇంకా తెలుసు కదా, రంగస్వామి ప్లానర్ ఉన్నాడు కదా, ఆయన చేసిందే తప్ప ఈరోజు ఇంకా ఆయన కూడా చెప్పినాడు. ఎందుకంటే ఇవే కాదు, మన ఒకటే కాదు ఉండేది, ఇట్లా ఆదోన్లో దండిగా ఉన్నాయి. మేమంటే మేము ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మేము ఇబ్బంది పడినామని చెప్పేసి వాళ్ళు మేము ఇబ్బంది ఎందుకు పెట్టాలి? మేము ఇబ్బంది పడినా చదవాలి పర్వాలే. ఇంకా మిగతా ఉన్నాయి ఆదోన్లు అన్ని దండిగా ఉన్నాయి, ఇవన్నీ కనపడవా అని చెప్పే పరిస్థితి నేను చెప్పను. ఎందుకంటే ప్లానర్లు ఉంటాయి కాబట్టి ప్లానర్ ద్వారా మనం కట్టేది కూడా కాబట్టి ప్లానర్ నేను తెచ్చిచ్చినాడు, కట్టి డబ్బులు కూడా కట్టింది కూడా తెచ్చిచ్చినాడు, నిన్న తెచ్చిచ్చినాడు. ఆ రోజే కట్టింటే ప్రాబ్లం ఉండలే, ఆ రోజు కట్టలేదు కాబట్టి ఈరోజు ఏదైనా కూడా కోర్టుకు పోయినా మేము కూడా కోర్టు ద్వారా స్టేటస్ కో వచ్చింది. దాని ద్వారా ఏదైనా ఉన్నా పెనాల్టీ 2, 3 ఎంత వేస్తే కడతాం, దాని ప్రాబ్లం మున్సిపాలిటీ కట్టే తప్పేముంది. ఆల్రెడీగా ట్యాక్స్ కూడా కట్టించుకున్నారు. మరి ఆ రోజు తెలియదు వాళ్ళకి, అప్రూవల్ లేదు దీనికి బిల్డింగ్కి ట్యాక్స్ ఎట్లా కట్టించుకోవాలని తెలియదా వీళ్ళకి? ఏదన్నా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు యాక్టివ్గా ఉండాల. ఎవరైనా ఒకటి, నేను ఏదైనా కానీ ఎమ్మెల్యేగా ఉన్నాను, మా పార్టీ ఉంది, మేము అనేది ఎప్పుడు చెప్పను. మనం కట్టేది కట్టాల్సి ఉంది మున్సిపాలిటీకి. మనం ప్రజలు ఒకటి మనం ఒకటి కాదు, అందరూ ఒకటే. ఏదన్నా కట్టాలా, దాని మీద మనం పర్మిషన్ తీసుకుని ముందుకు పోవాలా. అంతేగాని ఆ రోజు తీసుకున్నారు లేని ఉద్దేశంతోనే మన కాంట్రాక్టర్ రంగస్వామి ఆలోచన చేసిన నేను కూడా అడిగితే రంగస్వామి ఇచ్చాను. రంగస్వామి ఏం చేస్తాం సమాధానం చెప్తాడు. ఇప్పుడు అనుభవించేది మనం కదా. ఏదన్నా దాని మీద ఇమ్మీడియట్గా హైకోర్టుకి వేసినాం, హైకోర్టు కూడా మనకి ఫేవర్గానే ఇచ్చింది, ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఫోటో ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఫ్లోర్లో కుటుంబాల పంచాయతీలు, సెకండ్ ఫ్లోర్లో ప్యాకెట్ ఆడుతున్నారు సార్ ఆఫీస్లో. థర్డ్ ఫ్లోర్లో పోయి చెకింగ్ చేయాలి మేము అవుతా ఉంది అనేసి చెప్పడం జరిగింది.
అది మీరు ఆలోచన చేయండి. పేకాట ఆడుతున్నారో లేదో, అంత పబ్లిక్ వచ్చినా పేకాట ఇంకొక ఆట ఆడు. ఎందుకంటే అధికార పార్టీ ఉంది కాబట్టి మాట్లాడే దాంట్లో తప్పులే, అది నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏమో కూటమి నుంచి గెలిచినా సంతోషమే, ప్రజలు నిన్ను ఒప్పుకున్నారు, మమ్మల్ని వద్దనుకున్నారు, దానికేం బాధలే. తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఊరికి అనవసరంగా పేకాట అన్నారు, రుజువులు లేవు, అవి ఎన్నో మాట్లాడచ్చు. ఇప్పుడు ఆ రోజు ఏమైంది, కొన్ని చోట్ల అధికారం ఉన్నప్పుడు కూడా రైళ్ళు చేసిన పరిస్థితి ఉంది. నా ఇంట్లో ఆడినా, నా క్లబ్లో ఆడినా ఆ రోజు వచ్చి ఎవరైనా ఒకటి అందరికి ఒకటే న్యాయం ఉంటుంది చట్టం అనేది. ఊరికే అనవసరంగా పేకాట ఆడతారు, పంచాయతీలు చేస్తారు. ఏ పంచాయతీ మేమే చేస్తామా? నువ్వు వస్తే చేస్తాము, నీ అభిమానంతో వచ్చింటే మేము చేస్తాం, అంతేగాని లేకపోతే రాండప్ప మేము పంచాయతీ చేస్తామని పిలుస్తామా మేమన్నా? ఎవరినేమో అలా పనే పరిస్థితి ఉండదు కదా. వాళ్ళే ఏదో ఇబ్బందులతో వచ్చింటే మనం చెప్పగలుగుతాం అంతే, వింటే వింటారు లేకపోతే లేదు. అంతేగాని మనం పంచాయతీలు చేయాలా, ఆడతారు కింద ఇది ఏం అట్లాంటివి ఏం లేవు. ఆ తప్పుడు పనులు చేసే పరిస్థితి లేదు, అవసరం కూడా మనకు లేదు. ఇప్పుడు దినా మీరే తిరుగుతూ ఉన్నారు కదా, అది ఏం జరుగుతా ఉన్నారో తెలియకున్నట్లుంటుంది.
అది మన పార్టీ ఆఫీస్లో జరగలే, ఎన్జిఓస్ ఆఫీస్లోనే జరిగింది.
అది ఎన్జిఓస్ ఆఫీస్లో మామూలుగా వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు, అది ఎప్పుడో ఆడుతూ ఉన్నారు, అప్పటి నుంచి ఆడుతూ ఉన్నారు.
ఆడుతున్నారు. వాళ్ళకు సభ్యత్వాలు ఉన్నాయి వాళ్ళకు.
దాని నుంచి అంటే బంద్ చేసాక అంత బంద్ కావాలా, అయినా వాళ్ళు ఏదో వాళ్ళు సరదాగా వాళ్ళు కూర్చొని ఆడుకుంటున్నారే, వాళ్ళు జరిగింది అది. దాన్ని పట్టుకొని ఏదో ఇష్యూ చేసి ఏదో అన్నట్ల
అవును, మన పార్టీ ఆఫీస్లో ఆడుతున్నారు.
ప్రచారం చేస్తే ఉపయోగం లే. ఇప్పుడు ఎవరు మాట్లాడినారు? నేను అందరికీ చెప్పిన, మనకి మన పార్టీకి అండగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉండేవాళ్ళంతా కూడా ఇప్పుడు 41 మంది గెలిచినాము, ఒక ఇద్దరు ముగ్గురు పోయినంత ఎందుకంటే వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలియదు, ఆ ఇబ్బందులు పోయినారు. నేను కూడా ఏం దాని గురించి ఆలోచన చేయలే. ఇప్పుడు పార్టీ అధికారం ఉన్నప్పుడు ఉండేది కాదు, పార్టీ లేనప్పుడు గట్టిగా నిలబడినోడే మనోడు. అంతేగాని ఇప్పుడు పార్టీ వాళ్ళు ఏదో వాళ్ళు ఇబ్బందులు పెట్టుకొని పార్టీ మారినంత మాత్రాన ఇడేమి మా చైర్మన్ దిగిపోయే పరిస్థితి ఏం లేదు. మా చైర్మన్ ఇట్లే ఉంటాడు, మా వాళ్ళంతా గట్టిగా ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు పోయినంత మాత్రాన మాకు ఎలాంటి సమస్య లేదని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏంటంటే మొన్న కూడా మా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినాడు, మన వైస్ చైర్మన్ కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు. కొన్ని విషయాల్లో పదే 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 చెప్తా ఉంటే ఆ విషయాలు కూడా మన నరసింహ వైస్ చైర్మన్ కూడా మాట్లాడినాడు.
ఏదున్నా కూడా నిజాలు తెలుసుకుని మాట్లాడితేనే బాగుంటుంది, అంతేగాని అదే మన అనవసరంగా మాట్లాడితే అది నా కాళ్ళు నేను మొక్కుని నేను గొప్పవాడు అనుకుంటాడు.
నేను కూడా ఇచ్చిన నిన్న.
మనం ఏం చేస్తాం? నా కాళ్ళు నేనే మొక్కుంటాను, నేను గొప్పవాడు అనుకుంటాను. మరి నేను దానికి అడ్డం ఉందే? ఆ తప్పుడు పనులు చేసింటే, తప్పుడు పనులు వ్యవహారం చేసింటే మీడియా ఉంది, ఊరికే ఉంటారా? మీడియా పేపర్ ఉన్నారు, ఊరికే ఉంటారా? పబ్లిక్ ఊరికే ఉంటారా? మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నా ఊరికే ఉంటారా? అన్యాయంగా బిల్లులు చేసేది కానీ చేసేది ఆ పరిస్థితి లేదు, ఎక్కడ జరగదు అది. ఏం అందరూ వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకోవాలి అనుకుంటారు ఎవరన్నా కానీ? ఊరికి అనవసరంగా ఏదో బురదలు కాకుండా చేయాలని చెప్పేసి అంటే మంచిది కాదు అది. ఇప్పుడు జర్నీ ఇప్పుడు జరుగుతుంది, అందరూ ఊరికే ఉంటారు. జరగనప్పుడు ఆ పరిస్థితి మారిపోతుంది. తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఏదన్నా కానీ. ఇప్పుడు మీడియా లేదా, ఇంత పబ్లిక్ మీడియాలు దినం పోయి వీళ్ళు కానీ మిగతా మీడియాలు కానీ ఇప్పుడు కొన్ని కొన్ని అప్పట్లో అన్నీ చూసారు కదా. ఇప్పుడు టిడ్కో ఇండ్లు ఈ విషయాలు ఈ విషయాలు కూడా అంతా పబ్లిక్గా వాళ్ళు అంతా మాట్లాడారు. రిపేర్ చేసి త్వరగా అయ్యాలని వాళ్ళు చెప్పింది మంచిదే కదా. వాళ్ళు మున్సిపాలిటీ అవినీతి జరుగుతూ ఉందంటే ఎవరో తిన్నారంటే ఊరికే ఉంటారు వీళ్ళు. ఎవరో కూడా వచ్చి మీకు చెప్తారు కదా, ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా. గతంలో అది ఆవుదూడు వంకలోన గత అప్పట్లోన అధికారం ఉన్నప్పుడు పనులు కూడా చేసుకొని దుడ్లు తిన్నారు మనం. ఉద్యోగాలు పోతాయి వాళ్ళు. నేను ఆ రోజు ఎందుకంటే మనం ఊరికే వదిలేసాం అంతే. ఇదే కిషోర్ వార్డులోనే కింద బెడ్ వేసామని చెప్పేసి బెడ్డే లేదు, మరి వాళ్ళు తిన్నారు. దాని మీద ఎందుకంటే ఉద్యోగస్తులు వచ్చి సార్ మా ఉద్యోగాలు పోతాయి పొరపాటు చేస్తే మా పిల్ల పోయి రోడ్డు పడతా అంటే ఓకే వదిలేసాం అంతే. అదేదో మళ్ళీ అడ్జస్ట్ చేసాం కాబట్టి వదిలేస్తాం అంతే. ఏమున్నా ఉండలే తప్పు, నిజాలు మాట్లాడితే ఎవడు కూడా బాధపడ్డు, నిజాలు ఉండాలి అంటాను. ఏదో ఈరోజు జరుగుతా అని మాట్లాడేది, ఏదో బురదలతో అయిపోయారు ఏమనేది కాదు. ఇప్పుడు ఆ రోజు అభివృద్ధి చేస్తామంటే చేయం, తప్పేం లేదు కదా, మేము కూడా సపోర్ట్ చేస్తాము. నేను అనేది ఏమంటే అభివృద్ధి జరగలేదు అనేది ఎంత ప్రచారం చేసినా అనేది కూడా అది బాధపడతా ఉన్నాం. మెడికల్ కాలేజ్ తెచ్చినాము, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాము. మన బైపాస్ రోడ్ ఎందుకు నిలబడింది అప్పుడు? ఇప్పుడు మేము అది జరిగే పని జరిగే స్పీడ్ జరిగితే ఈ ఆదోని టౌన్ కంతా కూడా ఈరోజు మంచి జరుగుతుంది, ట్రాఫిక్ తగ్గిపోతుంది. నా విషయంలో అలా ఇప్పుడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు దీంట్లో తీసుకొని వాళ్ళు ఈ విధంగా పోండి అని చెప్పిన దానికి ఇదంతా సబ్ కలెక్టర్ గారు కూడా ఆ విధంగానే ఆ సర్వే నెంబర్ ద్వారా పోయిండేది, మనం చెప్పింది కాదు అది అలైన్మెంట్.
వాళ్ళంతా ప్లాన్ తెచ్చుకొని మన శాటిలైట్లో తీసుకున్న తర్వాతే వాళ్ళు ఎవరైతే డైరెక్టర్ ఉంటారో, దీనికి సంబంధించిన డైరెక్టర్ ఉంటారో ఆయన ద్వారానే ఇట్లా పోండి అంటే అట్లా పోయి తీసుకునేది వాళ్ళు. ఎవరైనా ఎమ్మెల్యే చెప్తే ఇంకోటి చెప్తే కాదు, ఎంత అంటే సెంట్రల్ వాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళ చెప్పిన ప్రకారంగా సబ్ కలెక్టర్ గారు కూడా తీసుకున్నాడు. అంతేగాని దీంట్లో ఎవరు ప్రోద్బలం లేదు. వాళ్ళు ఏమనుకోవచ్చేమో కొంతమంది, ఎమ్మెల్యే చెప్పి ఇట్లా పోనిస్తాడేమో, నాకేం నాకు సంబంధించిన ల్యాండ్ లేదు, నాకు సంబంధించిన సమస్య లేదు, ఏదో ఆదోని మంచి జరగాలని చెప్పేసి ఉద్దేశంతో, త్వరగా కానని చెప్పేసి ఉద్దేశంతో మనం ఢిల్లీకి పోయి ఇచ్చినాం. కానీ మన వాళ్ళు ఢిల్లీకి పోయి దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని మన గవర్నమెంట్ ద్వారా కూడా చెప్పించి త్వరగా ముగించుకున్నాం. కానీ దాన్ని ఎవరు ప్రోద్బలం ఏం లే. వీళ్ళేమనుకుంటున్నా అంటే ఎమ్మెల్యే ఇట్లా బొమ్మని చెప్పినాడేమో, ఎమ్మెల్యే చెప్తే చేస్తారేమో అనుకుంటున్నారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళేమో మేము మారుస్తాం దాన్ని అన్నారు. మార్చే ఏదో మార్చే త్వరగా పోయి మారుస్తే అయిపోయి కదా, ఇది మార్చేది ఉండదు. ఇంకా ఒకసారి సెట్ అయినాక ఆర్డర్ ఇచ్చినాక మార్చేది ఏమి ఉండదు. మీ భ్రమ అంతే, ఇంకా టైం పాస్కి అంతే, కానీ ఇంకేమీ జరగదు అది. ఎందుకంటే
మధుసూదన్ బీజేపీలో కండువా వేసుకున్నారు ఆయన. చాలా నమ్మకంగా ఉండే మీ దగ్గర, నమ్మకంగా ఉండే మీ దగ్గర సడన్లీ ఆయన పార్టీ చేంజ్ అయినారు.
ఇప్పుడు ఆయన వచ్చి బాధలు చెప్పుకొని వాళ్ళ బాధలు తీర్చాలంటే మనతో అవుతుంది. ఇప్పుడు వాళ్ళ బాధలు చెప్పి మనతో చెప్తే మనం ఏం చెప్తాం? ఏదో మనతో చేత అయితే సాయం చేస్తాం, లేకపోతే అవన్నీ తీర్చాలంటే మనతో అవుతుంది కదా. వాళ్ళు పోవాలనుకుంటే పోండి అని చెప్పిన. ఇప్పుడు వాళ్ళు పోయేవాడిని ఎవడు పట్టుకోలేడు, పోయేవాడిని ఎవరు పట్టుకోలేడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే 23 మంది భయపడి, జగన్మోహన్ రెడ్డి భయపడి పోతే పోన్లే. ఈ రోజు అంతే చెప్పేది, మన అధికారం ఉంది, మన మున్సిపాలిటీ మన చేతుల్లో ఉంది, మన చేతుల్లో ఉన్నాడు, మనతో మన దాంట్లో ఉంటే గౌరవం ఉంటుంది. కానీ ఒకరి చేతిలోకి పోయినాక వాళ్ళు చెప్పినట్టు వినాల్సి ఉందే కదా. 22 నెలలు ఓపిక పట్టుకుంటే అయిపోయా, ఏముంది తర్వాత ఎలక్షన్లు వస్తాయి, దైవాధీనం. ఆ రోజు ఈరోజు ఏ పార్టీ లేకపోయినా దాని నుంచే మున్సిపాలిటీకి ఏమి దాని నుంచి వచ్చేది ఒరిగేది ఏం లే. మళ్ళీ దాంట్లోన ఏమున్నా మన వాళ్ళే ఉంటారు, ఎవరు వేరే వాళ్ళు ఏమి దాంట్లోన చైర్మన్గా ఉండరు కదా, ఎవరు పోరు. ఆ నమ్మకం నాకుంది మా వాళ్ళ మీద. మిగతా వాళ్ళు ఇప్పుడు ఎవరైతే 38 మంది ఉన్నారో 38 మంది పోరు. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు నాతో మాట్లాడే ఇట్లా ఉంది అంటే మరి నేనేం చేయాలప్పా, మీకు ఎట్లా బుద్ధి పుడితే అట్లా చేసుకోమని చెప్పినాం అంతే. నేను ఆ పార్టీలోకి పొమ్మన్నా, ఇక్కడ మీనాక్షికి పొమ్మని చెప్పాను నేను.
ఎందుకంటే వాళ్ళు ఓ పక్కేమో అధికార పార్టీ వాళ్ళు, ఓ పక్కేమో కూటమి ఆయన, మనం ఏం చెప్తాం దాన్ని? ఏమన్నా మాకు సంబంధించింది కాదు అది. ఎవరో పోయేవాడు ఇంక అన్ని బరువు మోసుకోవాలంటే ఎమ్మెల్యే మేము వేసుకోవాలంటే కాదు అది. వాళ్ళ కష్టాలు ఉన్నాయి, మేము పోతాం ఇట్లా అంటే మీరు ఏటగా ఏమని చేసుకుని నాకు చెప్పొద్దని చెప్పిన. ఉన్న వాళ్ళందరూ కూర్చోబెట్టి మీటింగ్లో అడిగినా. 24 గంటల మీడియాలో ఏమొస్తా ఉంది, ఈ అందరూ కూడా పార్టీ మారుతా ఉన్నారు. ఏం ఆ కర్మ ఏం పట్టింది వాళ్ళకి? మా వాళ్ళకి ఏం కర్మ పట్టింది ఏంటి? ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉంటాం మేము, ఆడిపోతే ఊరు కింద ఉండాలా, వాళ్ళు చెప్పినట్టు వినాలా మనం? ఇప్పుడు ఇండిపెండెంట్ మేము, ఏదున్నా కూడా మనం చెప్పిందే ఆడ కౌన్సిల్లో జరుగుతుంది కానీ ఎవరు చెప్పింది ఏం జరగదు కదా. ఎమ్మెల్యే చెప్పింది జరగదు, అధికార పార్టీ వాళ్ళు చెప్పింది జరగదు కదా. ఏదున్నా ఇప్పుడు మన చేతుల్లో మన కౌన్సిలర్లు చెప్పిందే జరుగుతుంది. మీ పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు పోతారు? ఏముంది? ఏమీ లేదు కదా. ఎవరు పోరు, నాకు తెలిసినంత మాత్రం ఎవరు పోరు, 100% చెప్పగలుగుతాను.
మధుసూదన్ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ పార్టీలో జాయిన్ అయితే మీరు తీసుకుంటారా లేకుంటే మధుసూదన్?
ఎవరిని ఇప్పుడు తీసుకుంటామా? వాళ్ళకి గౌరవం ఉంటుందా లేదా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. గౌరవం ఉంటుందా లేదా అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. పార్టీ మారినంత మాత్రం కష్టాలు పోతాయనేది కాదు, ఎవరు తీర్చరు. నీ కష్టం నీదే, నీ కర్మ నువ్వు అనుభవించాల్సి ఉంది అంతేగాని నువ్వు ఆ పార్టీకి పోతే ఎందుకు ఇస్తారు? నీ బాధలు చెప్పినావు, నీ బాధలు ఏడపైనా ఉంటాయి, ఈడున్నా ఉంటాయి, ఆడున్నా ఉంటాయి. ఈడైనా ఏదన్నా ఉన్నా నేను చెప్పగలుగుతానేమో, నా మాట వింటారు కాబట్టి. అవతల పార్టీకి పోయినంత తర్వాత మేము ఎగరు మాకు ఇచ్చే వాళ్ళకందరూ ఎగరు కొడతాము అంటే ఎవరు ఊరికే ఉండరు కదా. ఆల్రెడీగా వాళ్ళు ఎవరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చినారు, మీరు కూడా చూసింటారు, మీరే తీసింటారు, మీరే పెట్టింటారు. అదేదో మధుసూదన్ తీసుకోరాదు అశోక్ అనే పిల్లలు కూడా చెప్పినారు, ఇట్లా హంపి భూములు నమ్ముకొని డబ్బులు కొల్లగొట్టినా అని చెప్పేసి వాళ్ళే చెప్పినారు. ఇంకా ఆ విషయంలో ఈయన కూడా నాతో మాట్లాడినాడు, ఇట్లా హంపి భూముల మీద నేను కొంతమంది అడ్వాన్స్ ఇప్పించింటే అవి డబ్బులు స్వామి ఏమంటాడు, ఇప్పుడు నేను కట్టాల్సి వస్తా అని చెప్పినాడు. నువ్వు తప్పదు కదా, నువ్వు దాని హ్యాండ్ ఓవర్లో, నీ హ్యాండ్ ఓవర్లో ఉన్నప్పుడు నిన్నే అంటారు, నేను డబ్బులు ఇస్తే నువ్వు నాకు ఇవ్వాల్సి ఉందే కదా, డైరెక్ట్ కట్టినా నువ్వు నీ నుంచే కదా నాకేం అడుగుతారు కాబట్టి వాళ్ళు ఆ విషయంలో పోయినారు అంతే. ఎందుకంటే ఇప్పుడు కిట్టు రేప్ కేసు అంటారు, మళ్ళీ ఎప్పుడు అది బయటకు వచ్చేది, ఎవరో ఆడపిల్లని చెడిపిన నేను నన్నే తిట్టినా హెచ్చరించిన అంతకుముందు కూడా లేదు అనవసరంగా మా మీద చెప్తా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. మళ్ళీ ఇది ఏదైనా మళ్ళీ ప్రాబ్లం వస్తా అని చెప్పేసి ఉద్దేశంతోనే మళ్ళీ ముందే యా పక్క ఓ పక్క పోదామని చెప్పేసి ఈ పక్క పోయినారు.
ఇంకా చిన్న అనే పిల్లని వాళ్ళది ఏదో ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ఏదో వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి పోయింటారు, పోని మనం పట్టుకునే లేదు. వాడేం పోలే, నాకు తెలిసిన ఇంకా ఎవరు పోలే. స్వామివాడే పోయినాడు ఇప్పటికి. ఇంకా కృష్ణ కిట్టు పోలే, చిన్న పోలే. మన కిట్టు పోయినాడా?
పోయినారు వాళ్ళు, పోయినారు.
చిన్న చిన్న పోయినాడా? హోటల్ పోయినారు.
సన్మానం
ఏం అదే అంత నాకు తెలిసిందే అంతే.
దండేసి
ఇప్పుడు మా వాళ్ళు 39 మంది ఉన్నారు, మా వాళ్ళు ఎవరు పోలే దండేసేకి. వాళ్ళకి ఆ కష్టాలు ఉన్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయి, పోయి కండువా వేసుకుంటాం అంతే. మనం ఏం చేస్తాం దానికి? వీళ్ళ సమస్యలు తీర్చాలంటే అవుతుందా మనకి?
సార్, మండల అధ్యక్షుడిని మారుస్తున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు సార్ దాంట్లో.
చూడి, ఒక గౌరవంగా మాట ఇచ్చిన ప్రకారంగా గౌరవించి ఆయన మండల ప్రెసిడెంట్గా చేసినాము. ఇప్పుడు ఆయన తీరు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీగా ముందే ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే కులము ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఇప్పుడు ఆ గౌరవం ఇచ్చిందని ఆయన గౌరవం పెట్టుకోలేదు. అయినా మేమేమి దాని మీద ఎప్పుడూ ఆలోచన చేయలే, ఆయన దించాలా పెట్టాలని చెప్పేసి ఆలోచన చేయలే మనం. ఎందుకంటే ఆ ఆలోచన ఉంటే ఎప్పుడో మనం మాట్లాడుతుంటే ఎప్పుడో చేస్తాం, ఆ ఆలోచన మేము పెట్టుకోలే. ఎందుకంటే ఏదున్నా కూడా మన పార్టీ వాడే మండల ప్రెసిడెంట్, ఆయన పార్టీ చేరినట్లు కూడా ఏ పొద్దు కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇంకా స్టేట్మెంట్ ఏం రాలే. మనం కూడా ఎందుకు ఆలోచన మనం ఉన్నా ఆయన కర్మ ఆయనే అనిపిస్తారు. ఒకవేళ పరిస్థితి వస్తే మనమేం ఆలోచన కూడా లేదు మాకు, ఆయన దించాలనే ఆలోచన కూడా మాకేం లే. ఎందుకంటే ఆయన పార్టీ మారలేదు, పార్టీ పరంగా ఏం అట్లే ఉన్నాడు కాబట్టి మేము కూడా ఆయన ఏం దాని గురించి ఏం ఆలోచన చేయలే. ఏమంత చిల్లర అది, ఏం ఉంటే ఉంటాడు. ఇంకా ఓ బీసీ వర్గానికి ఇచ్చినా ఉంటే ఉంటాడు, దాని గురించి ఏముంది ఇంకా మేము ఎప్పుడు కూడా ఆలోచన చేయలే, అది వదిలేసాము. ఇంతే కదా. ఇప్పుడు తెలిసిపోయాయి కదా పబ్లిక్ కూడా. ఓ గౌరవం ఇచ్చి మాట ఇచ్చిన ప్రకారంగా నిలబెట్టిన తర్వాత ఈ విధంగా చేసినా పబ్లిక్ అనుకుంటుంది కదా, మనం అనుకునేది పబ్లిక్ అనుకుంటుంది. దాని గురించి మనం దాని ఇంట్రెస్ట్ తీసుకొని మళ్ళీ దాన్ని ఏదో చేసేకపోయి మళ్ళీ అంత బరువు మోసుకొని ఈ ఉండే పరిస్థితులు ఎవరు చేయాలి అవన్నీ? ఇప్పుడు మూడేళ్ళు అయినా అయిపోయింది, మూడేళ్ళు అయిపోయింది, ఇంక రెండేళ్ళు ఏమవుతుంది? కాకపోతే పబ్లిక్ తెలిసిపోతుంది కదా ఏం జరుగుతూ ఉందనేది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.